హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు కదా. I'm Roopa, welcome to my channel Rupas Wonder World.
ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ మీకు చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు మీరు రండి.
deepavali కి ఒక వారం రోజుల ముందు తార్నాక నుండి నాగోల్కి వెళ్ళే మెయిన్ రోడ్డులో metro pillar C nine fifty two దగ్గర ఎన్జిఆర్ఐ మెట్రో స్టేషన్ దాటగానే లెఫ్ట్ సైడ్లో ఎన్జిఆర్ఐ గేటు పక్క నుండి వరుసగా బొమ్మల కొలువుకి సంబంధించిన బొమ్మల స్టాల్స్ కొండపల్లి నుంచి, ఏటికొప్పాక నుంచి చాలా టెర్రకోట bommalu, చాలా రకరకాల bommalu స్టాల్స్ అన్నీ వన్ వీక్ ముందు, deepavali కి ఒక వన్ వీక్ ముందు నుంచి పెడతారు. నాకు చాలా చాలా ఇష్టం ఇది. నేను సంవత్సరం అంతా వెయిట్ చేస్తాను దీనికోసం. ఈ వన్ వీక్ పండగ వాతావరణంలాగా ఉంటుంది ఈ రోడ్డు అంతా, పండగ హడావిడంతా ఇక్కడే ఉంటుంది. చాలా రకరకాలు ఇయర్కి ఇయర్కి చాలా వెరైటీస్ కొత్త కొత్తవన్నీ వస్తాయి. రకరకాల ప్రమిదలు, రకరకాల bommalu మొత్తం అన్నీ కొలువు తీరుంటాయి. మనం బొమ్మల కొలువుకి సంబంధించిన బొమ్మలన్నీ ఇక్కడ దొరుకుతాయి.
నాకు చాలా ఇష్టమైన ఈ వారం రోజుల సందడిని మీకు అందరికీ చూపించాలని మొత్తం అంతా రికార్డ్ చేశాను. అయితే వేలకు వేల bommalu ఉన్నాయి కదా, వీటన్నిటి ప్రైస్ అడగలేను కదా, అందుకని నేను మొత్తం అంతా రికార్డ్ చేశాను. ఇక్కడ నుండి మ్యూజిక్ పెట్టేస్తాను, మొత్తం అన్నీ క్లియర్గా చూడండి. అయితే ప్రైసెస్ కొంచెం ఎక్కువే అనిపిస్తున్నాయి, కొంచెం బార్గెనింగ్ ఉంది.
ఈ పొంగల్ సెట్ ఉంది కదా, దీని కాస్ట్ సిక్స్ హండ్రెడ్ చెప్పారు. లాస్ట్ ఇయర్ సేమ్ దీని ప్రైస్ థౌజండ్ రూపీస్ చెప్పారు. ఎంత బేరం ఆడినా తక్కువకి ఇవ్వలేదు. ఈ ఇయర్ రేట్ కొంచెం తగ్గి సిక్స్ హండ్రెడ్ చెప్తున్నారు. అది ఇంకొంచెం బేరం ఆడితే తక్కువకి ఇవ్వవచ్చు, నేను అడగలేదు. ఇక్కడ లక్ష్మీదేవి వినాయకుడి విగ్రహాలు ఉన్నాయి కదా, ఫుల్ డెకరేటెడ్ ఐటమ్స్. వీటి ప్రైస్ ట్వంటీ సిక్స్ థౌజండ్ అంట. నా బొమ్మల కొలువులో పెట్టే బొమ్మల్లో మ్యాక్సిమం bommalu నేను ఇక్కడే కొంటూ ఉంటాను ఎవ్రీ ఇయర్ వచ్చి. ఇక్కడ దశావతారాలు, అష్టలక్ష్ములు, నవదుర్గలు, కొండపల్లి bommalu, ఎడ్ల బళ్ళు, చాలా వెరైటీస్ ఉంటాయి. అయితే ఎవరికి తెలీదు. నా బొమ్మల కొలువు పేరెంటానికి వచ్చినప్పుడు అందరూ ఈ bommalu ఎక్కడ కొన్నారు అని అడుగుతుంటారు. నేను నాగోల్ రోడ్లో, నాగోల్కి వెళ్ళే రోడ్లో అని చెప్తుంటాను. నాగోల్కి వెళ్ళే రోడ్లో ఎక్కడుంటాయి అంటారు. అయితే ఇది కరెక్ట్గా deepavali కి ఒక వన్ వీక్ ముందు నుంచే పెడతారు. deepavali మర్నాడు మీరు వెళ్తే ఒక్క బొమ్మ కూడా ఉండదు, ఒక్క స్టాల్ కూడా ఉండదు. కరెక్ట్గా ఈ వారం పది రోజుల ముందే పెడతారు ఇవన్నీ. మనం పండగ హడావిడిలో పండగ మర్నాడే వెళ్ళి కొనుక్కుందామని అనుకుంటే మొత్తం ఇదంతా మాయమైపోయినట్టు అయిపోతాయి. పండగ మర్నాడు ఒక్క స్టాల్ ఉండదు, ఒక్క మనిషి ఉండరు, ఒక్క బొమ్మ ఉండదు.
అందుకని నాకు ఈ వన్ వీక్లో ఎలా అయినా సరే ఇక్కడికి వెళ్ళాలి, కొన్నా కొనకపోయినా చూడాలి, కళ్ళారా ఇవన్నీ చూడాలని చాలా ఇష్టంగా ఉంటుంది. అస్సలు కొనకూడదు అనుకునే వెళ్తాను, కానీ మళ్ళీ ఏదో ఒకటి కొనుక్కోకుండా రాను. కొంచెం బాగానే బేరమాడాల్సి వస్తుంది. వాళ్ళు ప్రైస్ కొంచెం ఎక్కువే చెప్తున్నారు, మనం కొంచెం బేరమాడి తీసుకోవాలి.
అది పద్దెనిమిది వందలు అండి అది. ఆ, ఆ, అది ప- అది పద్దెనిమిది వందలు, ఇది ఎంత రెండు వేలు అండి ఇది అయితే. ఇది పెద్ద సైజ్ అండి దాని మీద. రెండు ఉంటాయి అవి కూడా పెద్ద.
ఆ, నేను పట్టుకోవట్లేదు.
ఆ, పట్టుకోండి, నేను పట్టుకోండి.
ఎంతకు వస్తుంది లాస్ట్?
అడిగండి అమ్మ, ఇది చెప్ప.
ఇంకా పెద్ద సైజు ఉందా?
ఇది పెద్ద సైజ్ అండి.
అదే పెద్ద సైజా?
ఇది ఎప్పుడు దొరికే వీణ బొమ్మల కన్నా కొంచెం పెద్ద సైజు, కొంచెం పెద్దగా ఉంది. నాకు ఈ వీణలంటే చాలా చాలా ఇష్టం. అయితే చెప్పడం ఫోర్టీన్ హండ్రెడ్ చెప్పాడు, ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చాడు.
ఇవి బుజ్జి బుజ్జి చిన్ని కుండలు. ఇవి నాకు చాలా ఇష్టం. నా క్రాఫ్ట్లో కానీ నేను చేసే డెకరేషన్స్లో కానీ ఇవి చాలా యూజ్ అవుతాయి. ఎప్పుడు వెళ్ళినా ఇవి కనిపించాయంటే నేను కొనకుండా ఉండను. ప్రతి ఇయర్ ఇవి ఒక డజన్ అయినా కొనుక్కుంటాను. వీటి ప్రైస్ వచ్చి ఈచ్ వన్ ట్వెల్వ్ రూపీస్ చెప్పింది, టెన్ రూపీస్కి ఇచ్చింది. డజన్ హండ్రెడ్కి ఇస్తావా అంటే ఇచ్చేసింది.
నేను కరెక్ట్గా రీజనబుల్ చెప్తాను మేడం, నాకు ఎక్కువ లాభం లేదు, పది రూపాయలు.
ఇ ఇవి ఎంతండి ఎలిఫెంట్?
ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది మేడం అవి.
ఇ
ఐదు ఐదు దీపాలు ఎప్పుడు రాదు.
ఎంత అది?
త్రీ ఫిఫ్టీ మేడం ఉంది, త్రీ హండ్రెడ్కి వస్తుంది చూడండి.
ఇవా? ఇది ఒకసారి చూపించండి, ఇదేదో బావుంది. అది ఆయిల్ ఎయొచ్చా? ఒత్తేయొచ్చా?
ఆయిల్ ఆయిల్ ఏంటి మీరు సాయం ఆరు గంటలకు వేస్తారు deepavali కి, ఇంకా మార్నింగ్ వరకు ఉంటుంది.
ఆ! ఓకే. ఆ! అవునా? ఓకే. ఒకసారి చూపించండి ఒత్తి ఎలా వేయాలో?
ఒత్తులాగా చిన్నది దారంలాగా పేర్చి కర్రతో ఇలాగా వేస్తాను.
ఆ! ఆ! దాని నిండా ఆయిల్ పోయొచ్చా?
నిండా ఇంతవరకు వేయండి మేడం.
ఆ! ఓకే.
ఓకే, ఫుల్ కాదు, ఇంతవరకు వేయాలి.
ఓకే. హ్మ్.
ఒత్తు లాగిన వరకు.
ఎంతండి అది జత?
అది జత వన్ ఫిఫ్టీ మేడం.
ఆ!
రెండు కదా మేడం,
ఆ! రెండు. ఇవెంత ప్రమిదలు డజన్?
అది ఫిఫ్టీ రూపీస్ హోల్సేల్ మేడం.
డజన్ ఫిఫ్టీయా? ఏవైనా ఇవన్నీ?
ఐదు
ఇవెంతండి కలర్‌వి?
అది ఎయిటీ రూపీస్ మేడం ఒకటి.
ఒకటియా?
చూడండి అలాగే
ఇది ఫిఫ్టీకి వస్తదండి? రాదా? వస్తదా?
సిక్స్టీ రూపీస్ వేయండి చాలా మీ మీ గురించి ఇంకా.
ఇవి ఈచ్ వన్ ఎయిటీ రూపీస్ చెప్పారు కదా, పెయిర్ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. చూడడానికి ఇవి చాలా చాలా బాగున్నాయి కదా. అయితే వీటిలో ఆయిల్ వేసి ఒత్తేసి దీపం వెలిగించమన్నారు ఆయన. కానీ నేను నా డెకరేషన్స్లో దాంట్లో మధ్యలో ఒక చిన్న లక్ష్మీదేవి బొమ్మ పెట్టడం కానీ, చిన్న వినాయకుడి బొమ్మ పెట్టడం కానీ అలా డెకరేట్ చేద్దామనే ఉద్దేశంతో తీసుకున్నాను.
కదా! ఇది కొత్త ఐటమా?
కొత్త ఐటమ్
ఇంతకు ముందు చూడలేదు నేను.
ఇది. Old is gold madam.
అవునా? ఆ! ఆ! అవునవును. పాత రోజుల్లో వచ్చేవి.
పాత రోజులలో.
అదే బావుంది. ఆ!
అవునండి.
కొండపల్లి నుంచే వస్తారా?
మాది రాజమండ్రి వైజాగ్ నుంచి వస్తామండి.
వైజాగ్ నుంచి తెస్తారా?
అయితే ఈ కొండపల్లి నుంచి వస్తాయండి మాకు. ఆ బాక్స్ చేశాను కొంచెం.
ఆహాహా! ఓకే. ఓకే. మీరు మీరు ఏటికొప్పాక నుంచా?
అవునండి.
ఏటికొప్పాక బొమ్మలు కూడా ఉన్నాయా?
అయితే ఈ ఐటమ్స్ అయిపోయాను.
అవునా? ఇవి ఏటికొప్పాక బొమ్మలా?
అమ్మో
దగ్గర ఎంత వస్తుంది లాస్ట్?
చెప్పండి, అడగండి, మీరు అడగండి, మీరు చెప్పండి.
నీకు ఎప్పుడు కాదు, నువ్వు చెప్పు.
అది
బాగా.
అంటే ఇవి కొండపల్లి ఉంటాయండి, అది మేము తేమండి అక్కడి నుంచి తెస్తామండి.
ఆ! మీరు ఏటికొప్పాక నుంచి తెస్ ఇవి ఏటికొప్పాక bommalu, అవి కొండపల్లి bommalu.
కొండపల్లి అండి.
ఈ రెండు వుడ్ వేరేనా? చెక్క వేరే చెక్కా?
ఈ కాస్ట్ అండి చెక్క అయినా మంచి,
ఆహా! ఈ చెక్క వేరా? ఆ చెక్క వేరా? కొ ఆ!
అది లైట్ వెయిట్ ఉంటుందండి. అది అది కొండపల్లి ల్యాండ్ ల్యాండ్ వరకు అండి అంతాను, అందుకని మాట అండి.
ఓకే. కొండపల్లి. ఆ! ఆ!
రాధాకృష్ణుడు లేదా?
రాధాకృష్ణ చెక్కనే ఉంది. ఇవన్నీ
అదే పెద్దదే. ఎంత?
ఏంటి పద్దెనిమిది వందలమ్మ.
తాత చెయ్.
కాదమ్మ, అసలు ఖరీదు లేదమ్మా.
ఏ అంతే ఉన్నాయి తాత.
లేదు, ఖరీదు లేదమ్మా. ఏ నూట యాభై ఖరీదే లేదు,
ఇదిగోండి.
ఇయ్యి.
చెన్నైలో లేదమ్మా ఖరీదు.
ఏ లేదు, ఇయ్యి అవి ఇక.
అమ్మా చెప్పండి, కాదమ్మా, నూట యాభై ఖరీదు లేదండి. చెప్పండి కదమ్మా.
ఇచ్చే తాత,
కాదమ్మా.
వస్తుంది ఇయ్యి.
బొమ్మల కొలువులో bommalu పెట్టే వాళ్ళకి అసలు bommalu ఎక్కడ కొనాలో అర్థం కాదు. నాకైతే bommalu ఎక్కడ అమ్ముతారో ఎక్కడ కొనాలో అసలు ఏం తెలిసేది కాదు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ bommalu తప్పితే ఎప్పుడు ఎక్కడ బొమ్మలే కనిపించవు. షాప్స్లో విపరీతమైన రేట్స్ ఉంటాయి. సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఎవరో చెప్పారు నాగోల్కి వెళ్ళే రోడ్లో ఉంటాయని. ఒక్కసారి వచ్చి చూశాను. అప్పటి నుండి కొన్నా కొనకపోయినా ఎవ్రీ ఇయర్ నేను కంపల్సరీ వస్తా. నాకు చాలా చాలా ఇష్టం ఈ deepavaliకి ముందు ఈ ప్లేస్కి వచ్చి ఈ బొమ్మలన్నీ చూసి అసలు ఏం పెట్టారో ఏంటో చూడాలని నేను చాలా క్యూరియస్గా ఉంటాను. నాకు చాలా ఇష్టం. ఫస్ట్ ఎంజాయ్ చేస్తాను, ముందు ఇదంతా చూసి ఎంజాయ్ చేస్తాను. ఇదంతా ఒక మాయలాగా ఉంటుంది. వన్ వీక్ ముందు ఏమీ ఉండదు, deepavali మర్నాడు కూడా ఏమీ ఉండదు. కానీ ఈ వారం రోజులు మాత్రం అసలు ఎక్కడి నుంచి తెస్తారో అర్థం కాదు. అసలు విపరీతమైన స్టాక్ వస్తుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మల్లో కూడా చాలా వెరైటీస్ చేసి పెడతారు. ఈ వన్ వీక్ ఆ వాళ్ళు కూడా విపరీతమైన వెరైటీ పెడతారు. ఇంకా మట్టి bommalu, టెర్రకోట bommalu, పింగాణి bommalu, అసలు నేను ఒకటని చెప్పలేను, చాలా వెరైటీస్ ఉంటాయి. ఈ లక్ష్మీదేవి బొమ్మని చూసారా? ఇది ఈ ఇయరే కొత్తగా ఈ వెరైటీ చూస్తున్నాను. తంజావూరు స్టైల్ అని చెప్పారు. అసలు ఫేస్ కూడా ఎంత బాగుందంటే, నేను ఈ బొమ్మ కొనాలని చాలా స్టాల్స్లో అడిగాను, చాలా చాలా రేట్ చెప్పారు. అయితే ఇక్కడ కొన్నాను, ఇదే స్టాచ్యూ నేను కొన్నాను. ఇవన్నీ నేను కొన్న బొమ్మలే ఇక్కడ పెడుతున్నాడు.
ఇది ఈ పక్కన ఉంది కదా ఈ సెట్, ఇది కూడా కొన్నాను. ఇవి యాక్చువల్గా చెప్పడం ఎంతో చెప్పింది. ఇవన్నీ నాకు ఈ ఇక్కడ కొంచెం ప్రైస్ తక్కువ అని అనిపించింది, వేరే చోట చాలా చెప్పారు. ఈ ఈ లక్ష్మీదేవి విగ్రహము వేరే స్టాల్స్లో త్రీ థౌజండ్ చెప్పారు, అయితే ఇక్కడ తక్కువకే ఇచ్చింది ఈమె. ఎంత చెప్పిందో గుర్తు రావట్లేదు కానీ ఈ సెట్ లక్ష్మీదేవి స్టాచ్యూ ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చింది. యాక్చువల్గా ఈ ఒక్క లక్ష్మీదేవి బొమ్మే వేరే చోట త్రీ థౌజండ్ చెప్పారు, వీళ్ళు ఇవన్నీ కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చారు. అసలు ప్రమిదలలో ఎన్ని రకాలు ఉన్నాయంటే ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త లేటెస్ట్ వెరైటీస్ అన్నీ వస్తాయి ప్రమిదలలో. ఈ రోడ్డు అంతా ఉంటుంది, మనకు ఓపిక ఉండి నడుచుకుంటూ వెళ్ళాలే కానీ అసలు ఐఎన్జిఆర్ఐ దగ్గర స్టార్ట్ చేశాను కదా, అక్కడి నుంచి ఇలా పొడుగంతా పెడతారనమాట. నేను ఊరికే కారులోంచి వెళ్తూ కవర్ చేసేసాను. నేను ఆఫ్టర్నూన్ టైంలో వచ్చాను కాబట్టి ఇలా కొంచెం ఖాళీ ఖాళీగా ఉంది. ఈవినింగ్ అయితే ఫుల్ రష్ ఉంటుంది. ప్లస్ కొంచెం పండగ ఇంకా దూరంగా ఉంది కదా, అందుకని కూడా కొంచెం ఖాళీగా ఉంది. కానీ ఇంకొంచెం ఒకటి రెండు రోజులు పోయాయంటే అసలు చాలా రష్ ఉంటుంది. ఇది సి ఎయిట్ ట్వంటీ పిల్లర్ దగ్గర ఆపోజిట్ సైడ్, నేను ఇందాక చెప్పింది లెఫ్ట్ సైడ్ చెప్పాను కదా, ఇది ఆపోజిట్ రైట్ సైడ్. ఇక్కడ అన్నీ అసలు ప్రమిదలలో కొత్త కొత్తవి ఎన్ని వెరైటీస్ వస్తున్నాయో ఇయర్ బై ఇయర్. ఇక్కడ అన్నీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఎక్కువ ఉంటాయి, పింగాణివి కూడా ఉంటాయి. ఈ ప్రమిదల్లో వెరైటీస్ కూడా ఉంటాయి. ఇవన్నీ రోడ్డుకి అటు సైడ్, అంటే ఇది కొంచెం near by Nagole metro station దగ్గర ఉంది. ఇక్కడంతా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి. అసలు అవి ఇవి కూడా ఉత్తప్పుడు ఇన్ని వెరైటీస్ కనిపించవు, కరెక్ట్గా ఈ ఫెస్టివల్కి ముందే చాలా తయారు చేసి పెడతారు. ఇవి కూడా అసలు చూసే కొద్దీ కొనాలనిపిస్తుంది. కంట్రోల్ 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 చేసుకుంటూ జాగ్రత్తగా కావాల్సినవే కొనుక్కోవాలి, చూసిందల్లా కొనకుండా. చాలా బాగున్నాయి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వెరైటీస్ కూడా. వీళ్ళకి మౌల్డ్స్లో వేసి తయారై వస్తాయి, పెయింట్ వేస్తూ ఉంటారు ఇక్కడే. ఇక్కడే తయారు చేస్తారు, తయారు చేసే యూనిట్ వేరే ఉంటుంది, అక్కడి నుంచి వీళ్ళకి వస్తాయి, వీళ్ళు ఇక్కడే పెయింట్స్ వేస్తుంటారు. ఎంత కలర్ఫుల్గా ఎంత ఫ్రెష్గా ఉందో, ఇప్పుడే జస్ట్ పెయింట్ వేసినట్టున్నారు. ఈ బొమ్మలు కొనడం అనేది కూడా ఒక ఎడిక్షనే. ఈ ఎడిక్షన్కి ఎవరు లోన్ కావద్దు. కాకపోతే బొమ్మల కొలువు పెట్టే వాళ్ళకి ఇంకా ఇంకా బొమ్మలు కలెక్షన్ చేయాలని, ఇంకా కొత్త కొత్త బొమ్మలు పెట్టాలని ఉంటుంది. మరి అందరికీ ఉంటుందో లేదో తెలియదు కానీ నాకైతే బాగా ఎక్కువ అనిపించి లాఫింగ్ బుద్ధ కూడా చాలా నచ్చింది, కానీ మౌత్ దగ్గర అంత నచ్చలేదు, అందుకని కొనలేదు.
ఈ రాధాకృష్ణ కృష్ణ స్టాచ్యూస్ అయితే ఏది చూస్తే అదే కొనాలనిపిస్తుంది, ఏది చూస్తే అదే మనసు పారేసుకున్నట్టు అవుతుంది నాకైతే. అదిగో కృష్ణుడు మళ్ళీ వచ్చాడు. నాకు కృష్ణుడు బొమ్మ చూస్తే చాలు, ఏ బొమ్మ చూస్తే ఆ బొమ్మ చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఈ కలర్లు ఈ కలర్ కృష్ణుడు కూడా చాలా బాగున్నారు. ఇవన్నీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మల వెరైటీస్ చాలా ఉన్నాయి ఇందులో. నేను ఇంకా దగ్గర నుంచి తీయలేదు. ఇవి పింగాణి bommalu, పింగాణి బొమ్మల వెరైటీస్. ఇవి ప్రమిదలు. ప్రమిదల్లో కూడా చాలా రకరకాల వెరైటీస్ ఉన్నాయి. ఈ ఇయర్ మాకు పండగ లేదు కదా, అందుకని నేను ప్రమిదలు కష్టపడి కష్టపడి కొనలేదు. వాళ్ళు కావాలా కావాలా అని అడిగారు కానీ ప్రమిదలు కొనలేదు. ఇదిగో మళ్ళీ వచ్చాడు కృష్ణుడు, ఎంత బాగున్నాడో చూడండి. నా దగ్గర ఇప్పటికే చాలా కృష్ణ స్టాచ్యూస్ కలెక్షన్ ఉంది. నేను అందుకే ఇంకా ఆ వైపు కూడా చూడలేదు, కానీ చాలా చాలా బాగున్నాడు ఆ కృష్ణుడు కూడా. ఇవన్నీ పింగాణి కుండీలు, పింగాణి బొమ్మల్లో వెరైటీస్ ఇవి. ఈ ఎద్దుల బండి చాలా బాగుంది. ఈ స్టాల్లో కూడా నేను కొన్ని bommalu కొన్నాను. ఏం కొన్నాను గుర్తు రావట్లేదు కానీ ఏవో కొన్నాను. రేపు మళ్ళీ నా నేను కొన్న బొమ్మలన్నీ ఓపెన్ చేసి అవన్నీ ఒక సెపరేట్గా ఒక వీడియో తీస్తాను. నేను ఈ స్టాల్స్ అన్నీ తిరిగి కొన్ని bommalu కొన్నాను, ఈ సెట్ కూడా కొన్నాను. ఇవన్నీ రేపు మళ్ళీ ఓపెన్ చేసి వేరే సెపరేట్గా ఒక వీడియో చేస్తాను, చూడండి. కానీ నా వీడియోస్కి అస్సలు వ్యూస్ రావు, అందుకే నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండట్లేదు, వీడియోస్ పెట్టాలని ఇంట్రెస్టే ఉండట్లేదు. ఈ సెట్ కొన్నాను నేను. నా వీడియో నచ్చితే, ఎవరికైనా రీచ్ అయితే, ఎవరైనా చూస్తే లైక్ చేసి కొంచెం ఎలా ఉందో వీడియో కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఎంకరేజ్ చేస్తే నాకు ఇంకా వీడియోస్ పెట్టాలని అనిపిస్తుంది. ఎంత కష్టపడినా అస్సలు వ్యూస్ రావట్లేదు, అందుకే నాకు ఇంట్రెస్ట్ పోయింది, అస్సలు వీడియోస్ పెట్టడం మానేసా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడాలనిపిస్తే నేను క్లియర్గా అడ్రస్ చెప్పాను కదా, ఊరికే ఒక విజిట్ చేయండి. Thank you so much friends. This is Rupa, Rupas Wonder World. మీరు ఇలాగే వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా చాలా మంచి వీడియోస్ చేస్తాను. Thank you so much. Bye bye.